హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. తస్సర్ సిల్క్స్ ప్లెయిన్స్ అండి. Tussar silks, pure mulberries, pure malais, ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. డిజిటల్ ప్రింట్స్, తస్సర్ సిల్క్ సమ్మర్కి చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ శారీస్ అండి. ప్లెయిన్స్ వస్తాయి. మొత్తం కూడా ఫ్రెష్ మిక్స్ అండి. ఫ్రెష్ మిక్స్ వేరు, మిస్టేక్స్ వేరు, మిస్ప్రింట్స్ వేరు అండి. డ్యామేజెస్ గ్రేడియేషన్ వేరు. ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్ చాలా బాగుంటాయి. న్యూ కలెక్షన్స్ అండి. చాలా కొత్తగా ఉంటుంది ఐటమ్. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. సో పెద్దవాళ్ళు ఏమనియండి, టీచర్స్, ఎంప్లాయీస్, వర్కింగ్ ఉమెన్స్ వీళ్ళకి చాలా బాగుంటాయండి. కంప్లీట్గా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. మల్టిపుల్ డిజిటల్ ప్రింట్స్ అండి. చాలా తక్కువ ప్రైస్, డైలీ వేర్ ఐటమ్ 550. మన దగ్గర నార్మల్ రేంజ్ కూడా ఉంటాయండి. 200 ఒక్కొక్క ఐటమ్ని బట్టి అండి. 200, 300, 500, 550, 650, 850, 1000, 1500 up to 5000 range వరకు కూడా మన దగ్గర శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ప్యూర్స్ కూడా ఉంటాయండి. ఓకే, సో ప్యూర్ ఐటమ్ ఎక్కువ దొరుకుతుంది మన దగ్గర అయితే. ఫుల్ ఆఫ్ శారీ అయితే ఇదండి. ఓన్లీ శారీ కాస్ట్ 550 రూపీస్ మాత్రమే. ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్, ఫ్రెష్ మిక్స్ అండి. చాలా బాగుంటుంది. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్, క్యాన్సిలేషన్స్ అయితే ఉండవు. శారీ అంతా చూడండి. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. విజిట్ చేసైనా బై చేసుకోవచ్చు. మీకు చాలా అంటే అన్ని సింగిల్స్ అండి. ఇగోండి, మొత్తం సింగిల్ సింగిల్ పీసెస్. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. నెక్స్ట్ లెవెల్ పీస్ అండి. చాలా బాగున్నాయి చూడండి శారీస్ అయితేను. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి. భలే ఉన్నాయి అండి శారీస్ మాత్రం. ఎవరు మిస్ అవ్వద్దు, అంత బాగుంది గ్రేడియేషన్. ఈసారి మాత్రం మంచిగా వచ్చిందండి గ్రేడియేషన్, చాలా బాగుంది. డిజైన్స్ చాలా చక్కటి డిజైన్స్ అయితే వచ్చినాయి. టస్సర్ సిల్క్ అండి, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది శారీ అయితే. వావ్, సూపర్ అండి అసలు ఆ శారీ. డిజిటల్ ప్రింట్స్ అండి. టస్సర్ సిల్క్ ఎంత బాగుందో చూడండి శారీ అయితే. చూడండి ఎంత బాగుందనమాట. ఓకే, బ్యూటిఫుల్ పీస్ అండి. 550 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 550 రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రానేనండి. వెరీ లెస్ ప్రైస్కి ఇస్తున్నాము. బ్లౌజ్ పీస్ అయితే ఇది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. కూడా మనం పెట్టామండి. కాకపోతే ఇంత హెవీ డిజైన్స్ అయితే పెట్టలేదు. నేను పెట్టలేదండి, పెట్టాను ఇవి నేను. వీటిల్లో మనం చాలానే సేల్ చేసాము, చాలానే సేల్ చేసాం. కానీ అండి ఇంత వెరైటీగా ఇంత ఎక్కువ డిజిటల్ ప్రింట్స్ అయితే అసలు ఎప్పుడూ రాలేదండి. ఎంత బాగున్నాయో శారీస్ అయితే, చాలా బాగున్నాయండి శారీస్. Simply super saris. Blouse ఇలా రన్నింగ్ ప్లెయిన్ వస్తుందండి. డిజిటల్ ప్రింట్సే వస్తాయి. ఎంత బాగుందో శారీ అయితే. ఓన్లీ 550 అండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. చక్కగా ఫుల్ స్టాక్ రెడీ ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్స్ ఇవ్వచ్చు. యాష్ కలర్ శారీ అండి. Pure tussar silk, light weight of saris అండి. ఫోల్డింగ్స్ ఓపెన్ చేస్తున్నాము మీ ముందే. ఫ్రెష్ స్టాక్ అండి. చాలా కొత్తగా ఉన్నాయి. స్టాక్స్ అన్నీ ఫుల్గా వచ్చేసాయి, చూసుకోండి. వెరైటీస్ అన్నీ వస్తున్నాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బ్లౌజు ప్రతి చీరకి బ్లౌజు చూపించి, చీర చూపించి, చీర చీరకండి. నేను అసలు ఫోల్డింగ్ ఓపెన్ చేయకుండా చీరలు అయితే వెయ్యనే వెయ్యనండి. ప్రతి చీర చూపిస్తాను, ప్రతి చీర చూపిస్తాను, ప్రతి చీర కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి ఈ శారీ చూడండి, చెప్పాను కదా ఒక్క దానికి మించి ఒకటి ఉంటుందండి. నెక్స్ట్ లెవెల్ కలెక్షన్స్ అండి అని. తస్సర్ సిల్క్ శారీస్ అమేజింగ్ ఉంది. కలర్ అయితే డస్టీ కలర్ మ్యాచింగ్ అండి, చిన్న గీత కూడా లేదు. మాక్సిమం రావు, 99% రావు. చక్కగా తీసుకొని 1000 రూపాయల వరకు అమ్మచ్చు తెలుసా. ఫ్రెష్ ఖరీదు 1500 ఇవి. ఫ్రెష్ సూరత్ ఖరీదు 1500 ఒక్కొక్క చీర కాస్ట్. ఇది రియల్ ఫ్యాక్టేనండి. 1500 ఒక్కొక్క చీర కాస్ట్. మనకు వచ్చేటప్పటికి 550 పడుద్ది. చూడండి శారీ చాలా బాగుంటాయి. తస్సర్ సిల్క్స్ అండి, మంచి క్వాలిటీ వాడిది, బ్రాండ్ బాగుంటుంది. 550కి ఇస్తున్నాం, 550 రూపాయలు మాత్రమేనండి. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండి powder blue colour, pure handloom mulberry sari అండి. ఇవైతే అసలు లెక్కే లేదు ఎన్ని శారీస్ అమ్మామో మనము, కానీ ఇంత బాగా డార్క్గా వచ్చింది. ప్యూర్ మల్బరీ అండి, మంచి powder blue colour, dark colour combination చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈ గీతలాగా వచ్చింది చూసారుగా, అది నేత, అది నేత. అయ్యే మిస్ప్రింట్లు డ్యామేజ్లు కాదండి బాబు. శారీ అయితే ఇది ప్యూర్ వస్తుంది, ప్యూర్ మల్బరీ. ఒక్కొక్క శారీ 1500 అండి ఈ శారీ కాస్ట్. మనకు వచ్చే ప్రైస్ 550 రూపాయలండి. బ్లౌజ్ ఈ మాదిరిగా వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది రన్నింగ్లో మనకి బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ 550 రూపీస్. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తారండి. ఫుల్ వైట్ ఉంటారు చూసారుగా, ఫుల్ వైట్ ఉంటారు, మంచి వైట్ అను హైట్ ఉంటారు. వాళ్ళకి ఈ చీర ఎంత బాగుంటుందోనండి, చక్కగా ఉంటుంది. సో తీసుకోండి. Slate colour combination, slate colour అండి. కలర్ వచ్చేటప్పటికి స్లేట్ కలర్, డార్క్ స్లేట్ అండి, dusty colour matching colour combination అయితేను. వీడియో నిదానంగా చూడండి, డబల్ పీసెస్ లేవు, సింగిల్ పీస్లే. 550 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకే, ఇది చూడండి సూపర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుంది అసలు శారీ. మంచి మంచి కలెక్షన్ అండి. 550కి వచ్చే స్టాక్ కాదు, ఖరీదే 1500 ఉంటే ఖర్చులు కానీ జిఎస్టీ కానీ ఇవి ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏవైనా కానివ్వండి దగ్గర దగ్గరగా 1700 దాకా పడుద్ది. 1700 పడ్డా శారీని 2500 తక్కువ ఎవ్వరు అమ్మరండి. 1700 పడిన శారీని 2200, 2300, 2500 లోపు ఎంతకైనా అమ్మచ్చు. 2000కైతే చచ్చినా అమ్మరండి, సరేనా? ఇది ఖరీదైతే మనకి 1500 పడుద్ది. ఇది మనకి బ్లౌజ్ పీస్ అండి, ఓకేనా? ఏవైనా 2000 రూపీస్ శారీని 550కి కొంటున్నారు, అది కూడా డ్యామేజెస్ లేని స్టాకు, మంచి స్టాక్ అండి. వీడియో క్లిప్పింగ్ వినండి, విని ఆ తర్వాతనే బుక్ చేసుకోండి. రకాల శారీస్ ఉంటాయి. చాలా బాగుందండి ఈ శారీ కూడాను, భలే వచ్చింది. మీ అత్తయ్య వాళ్ళకి, మీ మమ్మీ వాళ్ళకి, మీ కొలీగ్స్, రిలేటివ్స్కి అండి. అండ్ చక్కగా working womens, teachers, employees, bank employees వీళ్ళకి చాలా బాగుంటాయి. వితౌట్ ప్లెయిన్స్ బోర్డర్స్ లేని అండి. రోజు వారి కట్టుకోవడానికి బాగుంటాయి, చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటాయి. ఆఫీస్ వేర్ సెక్షన్స్ ఇవన్నీ కూడా. ఓకే, ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్ వస్తుంది. 550 అండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ప్యూర్ తస్సర్ సిల్క్, ఇదేమో ప్యూర్ తస్సరు. ఇది ఉతుకు పడితే మెత్తదనం వస్తుంది. చీర ఫోల్డింగ్ మీద కొంచెం మీకు బరగ్గా అనిపించవచ్చు కానివ్వండి, ఉతుకు పడితే మెత్తదనం అనేది వస్తుంది. ఇవి నార్మల్ వాషే చేసుకోవచ్చండి, ఎక్కడా కూడా మిస్ప్రింట్స్ లేవు, మ్యాక్సిమం రాలేదు. ఈ శారీ చూడండి ఎంత డిఫరెంట్ డిజైన్. ఎప్పుడైనా చూసారా అసలు ఇలాంటి డిజైన్స్ మన ఛానల్లో? ఎంత చక్కగా ఉంది డిజైన్స్. ఓకే, రెగ్యులర్గా ఫాలో అవ్వండి, వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, లైవ్ కూడా చేస్తామండి. గ్రూప్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, చూసుకోండి. ఒకటి బాగున్నా బాగోలేకపోయినా కంటిన్యూ చెయ్యండి. మిస్ప్రింట్స్ అన్నాక అన్నీ బాగుంటాయి, అన్నీ బాగా వస్తాయి కాదు. 10లో ఒకటి అరా దెబ్బేసినా మిగతా అన్నీ కూడా మంచిగానే పంపిస్తాం. అది కొనుక్కున్న కస్టమర్స్కి తెలుసండి, ఏదో ఒకటి బాగాలేదని కొనుక్కోవడం ఆపేయద్దు. బాగుంటాయి శారీస్, అన్నీ ట్రై చేయండి అని చెప్తున్నా. ఫుల్ ఆఫ్ శారీ సెక్షన్ మొత్తం కూడా ఇదండి. చాలా బాగుంది చూడండి. శారీ అంతా డిజిటల్ ప్రింట్స్ వస్తుంది, అన్నీ కూడా మంచి మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ తోటి వస్తుంది. Wow, dark violet, purple violet అండి. Pure mulberry, pure raw silk mulberry అండి. ఇదైతే కొంచెం ఎక్స్పెన్సివ్ శారీ నేను అనమాట. ఇదైతేను చూడండి బాగుంది శారీ. డార్క్ బ్రింజాల్ కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ బ్రింజాల్ కలర్ ఉంటుంది చూసారు కదా, దాని మీద షిబోరీస్లోగా డిజైన్ అండి. ప్యూర్ మల్బరీ రా సిల్క్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్, మెత్తగా ఉంటుంది క్వాలిటీ, చాలా మెత్తదనం ఉంటుందండి క్వాలిటీ అయితే. బ్లౌజ్ పీస్ ఇది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. శారీ ప్రైస్ 550 అండి. అందరూ ఇది అడిగితే చేయగలిగింది ఏమీ లేదు, అంతకు మించినవి ఉన్నాయి. అది చూసే కళ్ళను బట్టి ఉంటుంది. వాళ్ళు ఈ శారీ సెట్ అయిద్దా లేదా అని చూసుకోవాలి, కానీ ఇంక నేను ఏది చెప్తే పొలోమని నాకు అదే కావాలని కూర్చుంటే ఎట్లా కుదురుద్ది. సో నెక్స్ట్ ప్యూర్ మల్బరీస్ ఎక్కువ ఉన్నాయండి. ఇది కూడా pure mulberry, dark onion pink అండి. చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉందండి క్వాలిటీ అయితేను, చాలా మెత్తగా ఉంది quality. Dark onion pink blouse piece ఇలా వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ చాలా బాగుంది, డీటెయిలింగ్ చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉంటుందో. పర్చేస్ చేసుకోండి, 550కి ఇచ్చేస్తున్నా. 550 అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఎంత బాగుంది శారీ, నెక్స్ట్ లెవెల్స్ ఉన్నాయండి. ప్యూర్ మల్బరీస్లోనే మంచి డార్క్ కలర్స్ అండి. ఇవి కూడా ఇవన్నీ కూడా ప్యూర్ మల్బరీసే. బాగుంది స్టాక్ మాత్రం భలే వచ్చిందండి.
ఈ వీడియో మాత్రం క్లిప్పింగ్ అద్రిపోవాలి ఖచ్చితంగా. కలెక్షన్ చూసి దగ్గర దగ్గరగా 37-38K members ఉన్నారండి. కనీసంలో కనీసం వేసుకున్న ఈజీగా 500-600 లైక్స్ రావాలండి. ఒక 2000 మంది 3000 మంది చూసినా లైక్లు కొట్టేవాళ్ళు దగ్గర దగ్గరగా 400-500 మంది ఉంటారండి. చూసిన వాళ్ళు అలా వెళ్ళిపోకుండా కింద లైక్ సింబల్ ఉంటుంది, కొడితే ఈ వీడియో బాగా హిట్ అవుద్దండి. కొట్టాలని కోరుకుంటున్నా. కలెక్షన్ నచ్చితే మాత్రం కొట్టకుండా వెళ్ళొద్దు, లైక్ చేయండి వీడియోని. ఓకే, చాలా బాగున్నాయి శారీసు. కామెంట్స్ కూడా ఆన్ చేస్తాను, కామెంట్ కూడా పెట్టండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్యూర్ మల్బరీ రా సిల్క్ 550 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది తస్సర్ సిల్క్ అండి, లిల్లాక్ షేడు, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. ఈ వీడియోలో ఈ చీర బాగోలేదు అనడానికి లేదండి, అంత హిట్టెడ్ మోడల్స్ పెట్టాను, అంత హిట్టెడ్ మోడల్స్ పెట్టానండి. చూడండి ఎంత చక్కగా ఉందో శారీ అయితే. మంచి tussar silk sari, lilac shade, shade చూసారుగా సూపర్గా వచ్చింది. ఓన్లీ 550 అండి. ఈ శారీని మేము 1250 రూపాయలకి అమ్మాము. దీనికి తీగ వర్క్ వచ్చింది, లిల్లాకే ఇది కూడా. ఈ చీర అసలు ఇప్పుడు రానే రావట్లేదండి. వావ్, అమేజింగ్ పీస్ అండి. 550 అండి. ఎంత బాగున్నాయి వెరైటీస్ అయితే మాత్రం చాలా నచ్చినాయి కలెక్షన్స్ అయితే. వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మిస్ ప్రింట్స్ అయితే లేవు. హ్యాపీగా మీకు అమ్ముకోగలిగిన క్యాపులు ఉంటే 1000 రూపాయలు అమ్మండి ఈ చీరని, అమ్మాలి కూడా అండి. సో మేము అంటే హోల్సేల్ కిందే లెక్కేసుకోండి. దీనికి బ్లౌజ్ రాలేదనుకుంటండి, బ్లౌజ్ లేదు కానీ అద్భుతం. 1250కి అమ్మాము ఈ శారీని. వర్క్ వచ్చింది దానికి, దీనికేమో వర్క్ రాలేదు, అంతే తేడా అండి. సో మా ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. మరి మీరు చేయాల్సిందల్లా కలెక్షన్ నచ్చింది మాత్రం లైక్ కొట్టండి వీడియోని. Thank you so much అండి. Bye bye.